Hello, welcome to my channel. నేను మీ చేతనాని. నాగుల చవితి రోజు నేను ఏ ఏ ప్రసాదం చేశానో, ఎక్కడికి వెళ్ళానో కూడా ఈ వీడియోలో మొత్తం చూసేయండి, స్కిప్ చేయకుండా. ఇప్పుడు నేను దేవుడికి కావాల్సిన ప్రసాదం అయితే రెడీ చేస్తున్నాను. ముందుగా ఒక కప్పు నువ్వులు, ఒక కప్పు బెల్లము, ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు బెల్లం అయితే తీసుకున్నాను. ఇప్పుడు నువ్వులు బెల్లం అయితే మిక్సీ కొట్టేశాను దోరగా వేయించి. దీన్ని మేము చిమిలి అంటాము. అలాగే బియ్యం పిండి బెల్లంను కూడా మిక్సీ చేసుకున్నాను. దీన్ని అయితే చలిపిండి అంటాము. మీరేమంటారో తెలిస్తే కమెంట్ చేయండి. ఇంకా గుడికి వెళ్దామని పూజకు కావాల్సిన సామాన్లన్నీ కూడా నేను రెడీ చేసుకున్నాను అనమాట. వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళడానికి పూలు, పండ్లు, ఆకు వక్క, అలాగే ప్రసాదాలు, నూనె, ఒత్తులు, పసుపు కుంకుమ, ఇంకా కలసం చెంబు, ఎందుకంటే పాలు పోయడానికి దేవుడికి ఇలా రెడీ చేసుకునేసాను అనమాట. ఇంకా మొత్తానికి ఇంట్లో పూజ అయితే స్టార్ట్ చేసేసాము. నాగదేవతకి పూజ అయితే చేశాను. ఆవు నెయ్యితో దీపం వెలిగించేసి నేను చేసిన ప్రసాదాలన్నీ కూడా పెట్టేసి పూజ చేసేసామన్నమాట. ఇంకా నేను గుడికి అయితే బయలుదేరేసాను. మాకు దగ్గరలోనే వినాయకుడి గుడి అయితే ఉంది, అక్కడికైతే బయలుదేరేసాము. ఇక్కడ నాగదేవత అలాగే శివుడు కూడా ఉన్నారు. ఇక్కడ మేము వచ్చే టైంకి నాగదేవతకి అందరూ కూడా పూజ చేస్తున్నారు చక్కగా. ఇంకా నేను కూడా వచ్చి ఫైనల్గా పూజ అయితే స్టార్ట్ చేసేసాను నాగదేవతకి. నాకు చాలా మంచిగా అనిపించింది అనమాట ఇలా పూజ చేస్తుంటే. అలాగే నేను ఏదైతే ప్రముదులు చేశానో పసుపు కుంకుమతో అవి కూడా పెట్టి పూజ చేస్తుంటే నాకు ఇంకా చాలా మనసుకి హాయిగా అనిపించింది. ఇలా అందరూ వచ్చి నాగుల చవితి రోజు పూజ చేసుకుంటారు. వాళ్ళ మనసులో ఏదైనా కోరిక ఉంటే కోరుకొని పూజ చేసి వెళ్తారనమాట. నాగదేవత నెరవేరుస్తుందని తప్పకుండా. అలాగే పిల్లలు లేని వారు కూడా వచ్చి పూజ చేస్తూ ఉంటారు. చాలామంది అలానే చేస్తూ ఉంటారు. వాళ్ళకి పిల్లలు పుడతారని నమ్మకం అనమాట నాగదేవతకు పూజ చేస్తే. ఇంకా ఫైనల్గా నేను దారం అయితే చుట్టేశాను. ఇలా దారం అంతా చుట్టేసి దేవుడికైతే పూజ చేశాను. ఇంకా పక్కనే శివుడు గుడి ఉంది కదా, శివుడి గుడికి అయితే బయలుదేరేసాను. వెళ్ళేసి పక్కనే అనమాట, దూరం ఏం లేదు. శివుడి గుడికి అయితే వెళ్ళాను అనమాట. అక్కడ శివుడు లింగం పైన నిజంగా నాగదేవత రూపంతో పడగలైతే ఎంత చక్కగా పసుపుతో అయితే చేశారో నాకు చూడడానికి చాలా బాగా అనిపించింది. మీరు కూడా చూడండి ఎంత రోజుకి ఒక్కొక్క రూపంలో చేస్తారు. నచ్చితే కన్నా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.